అధ్యాయం ఒకటి. ట్రేడింగ్లో విజయానికి నిజమైన మార్గం మైండ్ సెట్. పరిచయం. మీరెప్పుడైనా ఇలా అనుకున్నారా? మార్కెట్ దిశ నాకు ముందే తెలుసు, చార్ట్ క్లియర్గా ఉంది, అయినా ఎందుకు డబ్బు రావడం లేదు? ట్రేడ్ ఎంటర్ చెయ్యాలి అనిపిస్తుంది, కానీ చెయ్యలేము. లాస్ వస్తే ఎగ్జిట్ చేయలేము. ఈ వీడియోలో నేను చెప్పబోయే నిజమేమిటంటే, ట్రేడింగ్లో సమస్య మార్కెట్లో కాదు, మన మనసులో ఉంది. ఈ వీడియో ఒక ట్రేడింగ్ సైకాలజీ పుస్తకం నుంచి ప్రేరణ పొందిన నా వ్యక్తిగత అర్థం మరియు సారాంశం ఆధారంగా చేయబడింది. ఇది ఆడియోబుక్ కాదు, దయచేసి అసలు పుస్తకాన్ని సపోర్ట్ చేయండి. పార్ట్ వన్. ప్రాథమిక విశ్లేషణ నుంచి సాంకేతిక విశ్లేషణ వరకు. ఒకప్పుడు ట్రేడింగ్ అంటే ప్రాథమిక విశ్లేషణే అన్న భావన ఉండేది. వడ్డీ రేట్లు, న్యూస్, కంపెనీ లాభాలు, వాతావరణం అన్నీ లెక్కపెడితే ధర ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవచ్చు అనుకున్నారు. కాని అసలు నిజమేమిటంటే, ధరలను కదిలించేది మోడళ్లు కాదు, మనుషులు. మనుషులు ఎప్పుడూ లాజిక్తో ట్రేడ్ చెయ్యరు. భయం, ఆశ, లోభం, పానిక్ ఈ భావోద్వేగాలే మార్కెట్ను కదిలిస్తాయి. అందుకే ప్రాథమిక విశ్లేషణ సరైనదే అయినా డబ్బు రావడం కష్టం. అప్పుడు ట్రేడర్లు సాంకేతిక విశ్లేషణ వైపు వచ్చారు. చార్ట్లు, ప్యాటర్న్లు, support, resistance, price action, market ఇప్పుడేం చేస్తోందో అది చూసే విధానం వచ్చింది. పార్ట్ టూ. సాంకేతిక విశ్లేషణ పరిమితి. సాంకేతిక విశ్లేషణ చాలా పవర్ఫుల్, దానిలో సందేహం లేదు. కానీ ఒక సమస్య ఉంది. చాలామందికి చార్ట్ చదవడం తెలుసు, సెటప్ పర్ఫెక్ట్ అని కూడా తెలుసు, కానీ ట్రేడ్ చెయ్యరు. లేదా లాస్ వస్తే బయటకు రారు, లాభం వస్తే త్వరగా బుక్ చేస్తారు. ఎందుకు? ఎందుకంటే తెలుసుకోవడం ఒకటి, చెయ్యడం ఒకటి. మార్కెట్ పైకి వెళ్తోందని తెలుసు, కానీ క్లిక్ చేయడానికి భయం. ఇక్కడే అసలు సమస్య మొదలవుతోంది. పార్ట్ త్రీ. నిజమైన మార్పు, మానసిక విశ్లేషణ. ఈ అధ్యాయం చెప్పే ముఖ్యమైన విషయమేమిటంటే, విజయవంతమైన ట్రేడర్లు వేరేలా ఆలోచిస్తారు. వాళ్ళు మార్కెట్ను భయపడరు, లాస్ను అవమానంగా తీసుకోరు, తప్పు అవ్వడాన్ని తప్పించుకోరు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు రిస్క్ను పూర్తిగా అంగీకరించారు. ప్రతి ట్రేడ్కు ఖచ్చితమైన ఫలితం ఉండదు. ఈ నిజాన్ని అంగీకరించని వరకు భయం ఉంటుంది. భయం ఉన్నప్పుడు అవకాశాలు కనిపించవు, ఆలోచన శక్తి తగ్గిపోతుంది, డిసిప్లిన్ పోతుంది.
పార్ట్ ఫోర్: ట్రేడింగ్లో నాలుగు పెద్ద భయాలు. ఈ పుస్తకం ప్రకారం ట్రేడింగ్లో జరిగే తొంభై ఐదు శాతం తప్పులు ఈ నాలుగు భయాల వల్లే. తప్పు అవుతానేమో అనే భయం, డబ్బు పోతుందేమో అనే భయం, అవకాశం మిస్ అవుతుందేమో అనే భయం, లాభం వదిలేశానేమో అనే భయం. ఈ భయాల వల్లే తొందరగా ఎంటరవ్వడం, లేటుగా ఎగ్జిట్ అవ్వడం, స్టాప్ లాస్ మార్చడం, లాభం త్వరగా బుక్ చేయడం. మార్కెట్ తప్పు చేయలేదు, మన మనసే తప్పు చేసింది. పార్ట్ ఫైవ్: ముఖ్యమైన పాఠం. విజయవంతమైన ట్రేడర్ కావాలంటే ప్రిడిక్షన్ పర్ఫెక్ట్ కావాల్సిన అవసరం లేదు. మార్కెట్ను కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. ఒక్క విషయం చాలు: రిస్కును పూర్తిగా అంగీకరించడం. రిస్కును అంగీకరిస్తే భయం తగ్గుతుంది, డిసిప్లిన్ సహజంగా వస్తుంది, నమ్మకం పెరుగుతుంది. అప్పుడు ట్రేడింగ్ సింపుల్గా అనిపిస్తుంది. ముగింపు, కాల్ టు యాక్షన్. ఈ అధ్యాయం ఒక బేస్ మాత్రమే. తరువాతి అధ్యాయాల్లో భయాన్ని ఎలా తొలగించాలి, ట్రేడర్ మైండ్సెట్ను ఎలా తయారు చేయాలి, స్థిరతాన్ని ఎలా సాధించాలి, అన్నీ స్టెప్ బై స్టెప్ నేర్చుకుందాం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో నెక్స్ట్ చాప్టర్ అని రాయండి. మీ ట్రేడింగ్ ప్రయాణం ఇక్కడి నుంచే మొదలవుతుంది.